ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 16/6/2024 ఆదివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, దశమి, రాత్రి 4 గంటల అనగా ఈరోజు రాత్రి తెల్లవారుజామున 4:43 వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. హస్త నక్షత్రం మధ్యాహ్నం 11:10 వరకు ఉండి తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం 5:04 నుంచి 5:56 వరకు. అలాగే వర్జము రాత్రి 8:02 నుంచి 9:48 వరకు. అమృత ఘడియలు ఉదయం 6:13 వరకు వ్యాప్తిగా ఉంటున్నది. రావుకాలం సాయంకాలం 2 గంటల నుంచి 6:38 వరకు. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:48. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా సానుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. అంటే మంచి వ్యక్తులతో పరిచయాలు కానీ, కొత్త వ్యాపార ప్రారంభం గురించి సమాలోచనలు కానీ, శుభవార్త వినడం కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ మంచి లాభాలు ఉన్నాయి. కళాకారుల క్రీడగా అభివృద్ధి ఉంది. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి ఉంటుంది. అలాగే ఈ ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ ప్రయత్నంలో మంచి సఫలత పొందుకునే అవకాశం ఉంటుంది. మాతాపితృల సౌఖ్యము, ఆస్తి పంపకాల అనుకూలతలు, మంచి వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగించడం, రైతులకి మంచి అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి అభివృద్ధి కనబడుతుంది. ఆశించినటువంటి శుభకార్యాలు, ఆశించినటువంటి ఉద్యోగ లాభం, విదేశాల విద్యా ఉద్యోగ లాభాన్ని, ప్రయాణ సౌలభ్యతని పొందుకునేటువంటి అవకాశాలు బలం కనబడుతున్నాయి. తప్పకుండా ఈ రాశి వారికి ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా మంచి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతుంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి ఆర్థిక లాభం, ధనయోగం, ఉద్యోగంలో అనుకూలత, నిన్న మొన్న లేదా గత వారంలో గత మాసంలో పోగొట్టుకున్నటువంటి ఉద్యోగం తిరిగి పొందుకోగలిగే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాల బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాలు చాలా మంచి శుభాన్ని కలిగించబోతున్నాయి. మొక్కులు తీర్చుకోగలిగే అవకాశం, గృహము కానీ స్థలము కానీ లేదా పొలము కానీ కొనుగోలు చేసే నిమిత్తమే ప్రయత్నాలు సఫలత పొందుకునేటువంటి శుభతిథి. ధనయోగం వల్ల అనుకూలత, విద్యార్థిని విద్యార్థులకి లాభాలు, ఉద్యోగంలో శుభవార్త వినడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కుటుంబ సభ్యులతో మమేకమవడం, ఆశించినటువంటి కుటుంబ సౌఖ్యం, ఉమ్మడి ఆస్తుల పంపకాల్లో లాభాలు పొందుకోవడం, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్య పరిష్కారమయ్యే అవకాశం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ లాంటివి పొందుకునేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్ గృహ మేనేజ్మెంట్కి లాభాలు పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు లాభం, రైతులకి పంట అనుకూలత, పూలు పళ్ళు పండించే లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకోబోతున్నారు. మంచి అభివృద్ధి, వ్యాపారపరంగా అభివృద్ధి పొందుకునే అవకాశం, విద్యా లాభాన్ని, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ లాభం ఉంటుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు. అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి కాస్త జాగ్రత్తలు పాటిస్తే చాలు. అంటే డబ్బు విషయంలో కానీ, ప్రయాణ విషయంలో కానీ, అలాగే మాట అంటే అధికమైనటువంటి కాన్ఫిడెన్స్తో మాట్లాడే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తొందరపాటుతనం వల్ల మీకు కాస్త ఇబ్బంది జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. అప్రమత్తత ఉండండి. కాకపోతే వ్యాపారపరంగా బాగుంది, ఉద్యోగపరంగా అనుకూలత, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి శుభ సూచనలు, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు మంచిగా ఉండడం, మంచి వ్యక్తులతో పరిచయం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు ఉన్నాయి. భార్యాభర్తల అనుకూలత, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత పొందుకునే అవకాశం, విశేషమైనటువంటి ధన ప్రాప్తి ఉంది. అంటే లాటరీల వల్ల కావచ్చు, జూదం వల్ల కావచ్చు, మంచి ధనప్రాప్తి పొందిన అవకాశం. మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకోగలిగే శుభదినం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభాలు, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఆర్థిక లాభం, ఆనందయోగం, వస్తువాహన సౌలభ్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి మంచి ఆదరణ. సోషల్ మీడియా, సర్వ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగం. ఈరోజు మీకు సానుకూలత ఉంది, కానీ తొందరపడతనాన్ని, వేగాన్ని అంటే వాహన వేగాన్ని, అలాంటి కొన్ని కొన్ని విషయాల్లో దూకుడు తగ్గించుకుంటే అనుకూలంతో శుభ ఫలితాలు ఉంటాయి. భగవద్గీత పారాయణం చేయండి, 9వ అధ్యాయం చదవండి చాలు, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, వస్తువులు తిరిగి పొందుకోవడం, ఆత్మీయుల కలయిక, శుభకార్య నిర్వహణ, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ప్రాంగ నియామకాలు తప్పక ఉద్యోగాన్ని పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అదృష్ట యోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఆర్థిక, ఆధ్యాత్మిక శుభజీవనాన్ని పొందుకోబోతున్నారు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణలో లాభాలు. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ప్రయాణ లాభం, ముఖ్యంగా ఒక మంచి బహుమానాన్ని అందుకుని శుభతరుణంగా చెప్పబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి లాభము, ఆరోగ్యము, ఆనందము, వస్తులాభము, వాహనయోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభము, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరుల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్కి లాభం, రైతన్నలకి సానుకూలవంతన పంట శుభయోగాలు, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి, అలాగే విద్యా, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నంలో అనుకూలత, భాగస్వామి వ్యాపారత కలిసి రావడం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని పొందుకోబోతున్నారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత, రాజకీయ రంగంలో, సినిమా రంగంలో కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగాలు, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అదృష్ట యోగం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది శుభయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి ఉత్తమ స్థాయి వ్యక్తులలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రావడం కానీ, గౌరవాన్ని పొందుకోవడం కానీ, ఏదైనా అవార్డు రివార్డు రావడం కానీ, ముఖ్యంగా కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి బాగా కనబడుతుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి అనుకూలత, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం, రైతన్నలకి సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ లాభాలు పొందుకునే అవకాశం, ప్రశాంతమైన ప్రయాణం, తీర్థయాత్ర కావచ్చు, విహారయాత్ర కావచ్చు, విదేశీయాన యాత్ర కావచ్చు, అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ వర్ష సంబంధిత విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడ వాగులు ఉప్పొంగుతాయో, మళ్ళీ ప్రయాణంలో మరి మన కార్లు ఆగిపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి కాస్త ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేయండి. అధిక వర్షం ఉన్నప్పుడు మన ప్రయాణాన్ని ఆపుకోవడం మంచిది. ఎంత జాతకం బాగున్నా మన కర్మ కొద్దిసారి ఇబ్బంది కలిగితే ఏం చేస్తాం? కాబట్టి ఆలోచన చేసుకోండి, ప్రాక్టికల్గా ఆలోచించండి, జాతక ప్రకారంగా చూసుకునే ప్రయత్నం చేయాలి. అది మీకు చాలా ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇదే ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కానీ అనుకూలత, కుటుంబ సౌఖ్యం బాగా ఉంది. వృత్తి ఉద్యోగాల లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచా కర్మాగారంలోను, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి జ్యోతిష్యపరంగా లాభాలు ఉన్నాయి. విదేశాలు కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రశాంతమైన జీవనం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, శుభవార్త వినడం, ఇంట్లో ఏదన్నా వివాహ సంబంధ సందడి ఉండడం, చర్చల్లో సఫలత పొందుకోవడం లాంటివి అనేకం కనబడుతున్నాయి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారికి విద్యుత్ వాహకాల వల్ల, పశువుల వల్ల జంతు మూలకమైనటువంటి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి పెంపుడు జంతువులతో కానీ, ఈ బయట మనం సోషల్ మీడియాలో చూస్తుంటాం, అనవసరంగా వాటిని వీటిని గెలికి వాటితో తన్నులు తినడం. కాబట్టి ఈరోజు మీకు అటువంటి ఈ తప్పుడు పనులు, అంటే చిన్న చిన్న పనులు, తప్పుడు పనులు చేయడం వల్ల జంతు మూలకమైన ప్రమాదం. అలాగే రైతన్నలు కూడా ఈ పొలాలకు వెళ్తున్నప్పుడు కాస్త పాములు అవన్నీ కూడా జాగ్రత్త చూసుకునే ప్రయత్నం చేయండి. విద్యుత్ వాహకాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ మన పిల్లలు వర్షంలో వెళ్తున్నప్పుడు ఈ ఫుట్పాత్ మీద ప్రయాణం చేయడానికి అక్కడ మనకి మన దరిద్రానికి ఫుట్పాత్లలో అన్ని స్తంభాలు పెట్టారు. మీకు నేను భాగ్యనగరంలో చూశాను ఒకసారి ఒక దగ్గర, దాదాపుగా అంటే ఈ మన హైటెక్ సిటీ చౌరస్తా దగ్గర అనుకుంటా నేను, ఈ ఫుట్పాత్ బాగానే కట్టారు. ఫుట్పాత్కి స్టార్టింగ్లో ఈ టెలిఫోన్ స్తంభాలు, ఈ కరెంటు స్తంభాలు అన్నట్లాగే ఉన్నాయి. జనాలు అందులోంచి పోవడానికి అవకాశం లేదు, కానీ వాళ్ళు తిరిగి రోడ్డు మించి ప్రయాణం చేస్తుంటారు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయ్యప్ప సొసైటీ వెళ్ళే చౌరస్తాలు అనుకుంటుంది. సో అంటే నేనేం చెప్తున్నా అంటే ఇటువంటి వాటి వల్ల కూడా మన పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు విద్యుత్ వాహకాల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నీళ్లు ఉన్నప్పుడు కాస్త దూరంగా ఉండండి, ప్రాణాలు కాబట్టి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రభుత్వం వారు కూడా అటువంటి విషయాల్లో శ్రద్ధ తీసుకుంటే మంచిదని చెప్పడం నా ఉద్దేశం. ఇది మిమ్మల్ని తప్పుపడుతున్నాను కాదండి, ఇది జాగ్రత్త తీసుకుంటే మంచిది. దానికి ప్లాస్టిక్ తొడుగులన్నా పెట్టండి కాస్త, ఎందుకంటే ఈ 4 నెలలు వర్షాలు చాలా బాగా ఎక్కువగా పడే అవకాశం. కాబట్టి అటువంటి విద్యుత్ వాహకాలకు ఏదైనా ప్లాస్టిక్ తొడుగులు తొడిగితే మంచిదన్న విషయం ఇది నా హెచ్చరికని చెప్తున్నా. నేనేమి బతిలాడట్లే, మీరు మా రాజకీయ నాయకులు, మా సేవకులే. కాబట్టి మా ప్రాణాలు పోకుండా కాపాడే బాధ్యత మేము మీకు ఇచ్చాం. దానికి తప్పకుండా మీరు దానికి రక్షణ చర్యలు ఏర్పాటు చేస్తేనే మంచిది. ఆ విషయం దృష్టిలో పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటుంది. మన వాళ్ళని కూడా జాగ్రత్తగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం, జంతువులు జాగ్రత్తగా ఉండండి. ఇక మిగతా విషయాల్లో ఉద్యోగ లాభం ఉంది, విద్యా లాభం ఉంది, విదేశీయానం ఉంది, ధనయోగం ఉంది, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి ఉంది, అలా అని చెప్పేసి పొలమంటూ కోట్ల కొద్ది పెట్టుబడి పెట్టకండి, లక్షలు పెట్టుబడి పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచా కర్మాగారంలో లాభాలు ఉన్నాయి. వైద్యులకి మంచి వైద్యాన్ని నిర్మాణం చేసే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మళ్ళీకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. ఇలా అనేక రకాల శుభయోగాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలంగా ఉంది. కాకపోతే కాస్త జాగ్రత్తలు పాటించే ప్రయత్నం చేస్తేనే ఇంకా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఈ రాశి వారికి కాస్త ఉదయం పూట ఎక్కువగా భగవద్గీత పారాయణ చేసినట్టయితే అత్యంత శుభ ఫలితాలు పొందుకుంటారు. వీరికి 2, 1 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. మానసిక శారీరక దృఢత్వాన్ని పొందుకోవడం, వ్యసనాలని ఖర్చుని తగ్గించుకునే ప్రయత్నంలో సఫలీకృతులవ్వడం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, శస్త్రచికిత్స అయినటువంటి అనారోగ్యం కూడా శస్త్రచికిత్స అవసరం లేకుండానే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు, ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, వివాహ యోగం, బంధుమిత్రుల సమాగమం, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సభ్యులతో విహారయాత్రలు, వినోదయాత్రలు, విదేశీ యాత్ర చేసే అవకాశాలు, ఇంట్లో ఏదైనా వివాహ సంబంధించిన చర్చలు తప్పకుండా మీకు అనుకూలంగా మారబోతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా, సర్వీ జర్నలిస్టుల వారికి లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారు కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. ఈ ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, వీసా సంబంధమైనటువంటి శుభవార్త వినడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు బలంగా ఉన్నాయి. మానసిక దృఢత్వం బాగా ఉంది. ఈ పని నేను చెయ్యగలను అన్నటువంటి సంకల్పం మీకు. ఆ జాతకం దేవుళ్ళే నేను దృఢంగా నిశ్చయించుకొని భగవంతుడి మీద నమ్మకంతో ఈ పని చేస్తే అవుతుందన్నటువంటి కాన్ఫిడెన్స్ మీకు ఇవాళ శుభాన్ని కలిగిస్తుంది. జాతకం, జన్మజాతకంలో ఏదైనా ఇబ్బంది ఉన్నా గోచార ఫలితాల్లో మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ మనస్సంకల్పం మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగే అవకాశం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు, సోషల్ మీడియా, సర్జన్స్ల వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, స్థలయోగము, పొలము లాభము, గృహయోగము, వివాహ యోగము, సంతాన ప్రాప్తి, అనుకూల దాంపత్య జీవనం, తప్పకుండా ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాన్ని లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు పొందుకోవడం, ప్రశాంతమైన జీవనం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా లాభాలు, అనుకున్నటువంటి కార్యసిద్ధి, ప్రశాంతమైనటువంటి దృఢ నిశ్చయ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి ఈరోజంతా అనుకూలంగా ఉంటుంది. 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. భాగ్యయోగం, ముఖ్యంగా తల్లి తరఫు బంధువుల నుంచి ఒక శుభవార్త వినడం, ఆధ్యాత్మిక ఆర్థిక లాభాలు పొందుకోవడం, భగవత్ కృపా కటాక్షాలు, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మంచి వ్యక్తులతో పరిచయం, అనుకున్నటువంటి కార్యక్రమ సిద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, సత్సంతాన ప్రాప్తి, కృత్రిమ సంతాన ప్రాప్తి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో ముద్రణాన్ని లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, రాజకీయ రంగంలో మంచి లాభం, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో నిర్మాతలకి లాభాలు, దర్శకులకి కొత్త అవకాశాలు, నటీనటులకు గొప్ప అవకాశం, డ్రైవర్లకి, పెయింటర్లకి శుభయోగాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, ప్రభుత్వ ప్రవేశం ఉద్యోగ లాభం, ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, సమస్తమైనటువంటి కార్యసిద్ధి, ఆత్మస్థైర్యంతో ముందడుగు వేసే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో మంచి అనుకూలత, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సినిమా రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు, రాజకీయ రంగంలో కూడా శుభకార్య యోగం, పదవి లభించే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోను, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కలిసి వచ్చే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తులు కూడా అత్యద్భుతమైనటువంటి ఆనంద యోగాలు, జ్యోతిష్య పండితులకి అవార్డు, రివార్డు వచ్చే అవకాశం కనబడుతోంది. మంచి ప్రతిఫలాన్ని పొందుకోబోతున్నారు. అన్ని రంగాల వ్యాపారాల్లో కూడా శుభయోగం, వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవడం, ఆరోగ్య లాభం, ఐశ్వర్యాన్ని పొందుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి ఊహించని విజయం. అట ఒక రకంగా మీకు అది ఈ పదవి నాకు లభించింది నిజమేనా అన్నటువంటి ఆశ్చర్యాన్ని పొందుకుంటారు. అటువంటి పదవి పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడా అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. పోగొట్టుకున్నటువంటి ధనాన్ని, గౌరవాన్ని, వ్యక్తిత్వాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారు స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం. కళాకారుల క్రీడాకారులకు ముఖ్యంగా విదేశాల్లో కళా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూల. బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకోవడం, ఐఎల్స్, జిఆర్, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం పొందడం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో శుభయోగం, ఆర్థిక లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా, సర్వీస్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, ఈ ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో కూడా మంచి లాభాలు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు మంచి లాభాలు పొందుకోవచ్చు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఉత్తమ స్థాయి ఫలితాన్ని పొందుకోబోతున్నారు. రోగనాశనం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత పొందుకునే శుభతరుణం. రైతందరికీ కూడా మంచి లాభాలు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. పెద్దల యందు చాలా మంచి అనుకూలత, వివాహ చర్చల్లో సఫలత పొందుకోవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి వినడం, ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.